హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా అధికారికంగా న్యూస్ వస్తేనే కానీ చాలామంది నమ్మరు. నేను ఈ విషయాన్ని మొదటి నుంచి కూడా DSC పరీక్ష వాయిదా రాత్ర అంటే నిన్న ఆల్రెడీ అఫీషియల్గా విద్యాశాఖ అయితే కనుక వెబ్సైట్లో అప్లోడ్ చేసింది నైటు. ఇది మార్నింగ్ మీకు న్యూస్ వచ్చింది. సో ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా రత్నం సార్ చెప్పాడంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, జరుగుతుంది. సో నేను అన్ని విషయాలను కూడా కూలంకుషంగా నేను మీకు చెప్పానా లేదా? ఇప్పుడు పెడతారండి చాలామంది కూడా యూట్యూబర్స్ అందరూ కూడా చూడండి. సో పుస్తక రచయితలని, లేకపోతే యాప్ల ద్వారా అమ్ముకున్నటువంటి వారు కానీ, వాళ్ళు కానీ వీళ్ళు కానీ రకరకాలుగా ఇప్పుడు పెడతారు. నేను ఏ రోజు కూడా అట్లాగా ఒకే ఒక్క మాట మీద DSC అనేది వాయిదా ఖచ్చితంగా అది ఎప్పుడు జరుగుతుంది అన్నది కూడా నేను పెట్టాను. సో ఇవన్నీ కూడా విశ్లేషణ చేసి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్తారు. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. సో నేను ఇక్కడ S G T, school assistant, social, mathematics, అలాగే తెలుగు వీరికి గ్రాండ్ టెస్ట్లు అనేది నేను కండక్ట్ చేస్తున్నా. సో నేనేమి భారీ స్థాయిలో వీరిలాగా వారిలాగా ఉండవండి. కావాలనుకుంటే సిన్సియర్గా అంటే ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అనుకున్నటువంటి వారైతే కనుక మీరు కావాలనుకుంటే అదిగోండి ఇక్కడ చూస్తారు కదా, నా నంబర్ ఉంది, ఆ నంబర్. సో దయచేసి ప్రతి ఒక్కరు ఇప్పటికైనా ఈ రోజైనా కానీ మీరు తెలుసుకుని వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పరీక్షలు మళ్ళీ నేటి నుంచి ఎప్పుడు జరగాలి అంటే ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడినట్లు తెలిపింది. ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్స్ వచ్చాక ఇక్కడ రివైజ్డ్ షెడ్యూల్ ప్రకటిస్తామని పేర్కొంది. ఫిబ్రవరి ఏడు ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులకు DSC నోటిఫికేషన్. ఈలోపు ఎన్నికల షెడ్యూల్ రావడంతో DSC నిలిచిపోయింది. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ అర్థం చేసుకోండి, కొత్త ప్రభుత్వం వచ్చాక, సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఇది కనబడుతుంది. అంతవరకు అయితే కనుక ఈ మధ్యలో ఉండదండి. ఎందుకంటే మనకి జూన్ వరకు కూడా, అంటే జూన్ వరకు ఎన్నికల కోడ్ ఉంటుంది. సో జూన్ వరకు ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి వాటిని మీరు దృష్టిలో పెట్టుకోండి దయచేసి. ఎందుకు చెప్తా ఉన్నాం అంటే ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటారో లేదు మరలా లేదా వారు రకరకాలుగా యాప్ల ద్వారాగా అవి ఇవి అని పెట్టి మిమ్మల్ని ప్రలోభాలు పెట్టారంటే నష్టపోయేది మీరే. మీకు ఎంతవరకు కూడా ఎవరైనా అండగా ఉండి ఉన్నారంటే ఈ రత్నం సార్ తప్పితే ఎవరైనా ఉన్నారా మనస్ఫూర్తిగా మీరు ఆలోచించుకోండి, తప్పులేదు కదా.
సో నేను ఇంతలాగా మీకు చెప్తున్నానంటే ఇప్పటికైనా కానీ మారకపోతే ఎవరు ఏమీ చేయలేరు. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత సో మళ్ళా అవకాశమే ఉంది. నాకు చాలా చక్కగాను అన్ని విషయాలు తెలుసుకున్నా. ఎందుకంటే గతంలో కొంతమంది డిఎస్సికి అప్లై చేయలేదు కాబట్టి ఆ ఉద్దేశాలే ఇక్కడ మనకి ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ఓకేనండి. సో ఇప్పటికైనా బీ హ్యాపీ, కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, చక్కగానే హ్యాపీగా చదవండి, ప్రాక్టీస్ చేయండి.